Hi, నమస్తే, నేను మీ Mahesh. Welcome to our channel. Bigg Boss రెండో రోజు ఆసక్తికరంగా, ముందు Nagarjuna గారు ఫస్ట్ డే చెప్పినట్టు ఎంటర్టైనింగ్ అన్లిమిటెడ్ అన్నట్టు ఆసక్తికరంగా బిగిన్ అయింది. ఫస్ట్ డే మనం చూసుకుంటే మన నాగమణికంఠ ఏ మన ఎమోషన్ అయ్యి కొంచెం మిగతా వాళ్ళందరూ అతనితో కొంతమంది వాగ్వాదం అవి జరిగినాయి. అయితే ఇప్పుడు అనిల్ రావిపూడి హౌస్లోకి ఎంటర్ అయ్యి ఒక చిన్న ట్విస్ట్ ఇచ్చారు. ఫస్ట్ డేనే ఎలిమినేషన్ ఉంటుంది అన్నట్టు ఈయన ఓటింగ్ పెట్టారు. దానిలో దాదాపు ఐదు మంది నాగమణికంఠకి వ్యతిరేకంగా ఓటేశారు ఎలిమినేషన్కి. దాంతో ఆయన తర్వాత అనిల్ రావిపూడి పక్కకు తీసుకెళ్లారు, మాట్లాడి కాసేపు ఇది ప్రాంక్ అని చెప్పారు అనుకోండి, అది తర్వాత సంగతి. కానీ ఇది ఈ ఇంపాక్ట్ వల్ల నాగమణికంఠ చాలా ఫీల్ అయ్యి హౌస్ మేట్స్ నా గురించి మీకేం తెలుసని నన్ను ఎలిమినేట్ చేశారు, నేను చాలా కష్టాలు పడ్డాను, ఒకే రూమ్లో నెల రోజులు ఉన్నాను, ఒకే గదిలో ఉన్నాను, ఇటువంటివన్నీ వాళ్ళకి చెప్పుకుంటూ ఉన్నాడు. అయితే మిగతా వాళ్ళు ముఖ్యంగా ఆదిత్య ఓము తను అతనితో గొడవకి గొడవ పడ్డారు ఇద్దరు. దాంతో ఆదిత్య ఓం కూడా నేను మూడు నెలలు ఉన్నాను అట్లా నేను ఎవరికైనా చెప్పుకుంటున్నాను అని అన్నట్టు అన్నాడు. తర్వాత ఈ విషయం కొంచెం ముదిరేపటికి మధ్యలో నిఖిల్ వచ్చి సర్ది చెప్పిపోయి అతను కూడా తర్వాత మళ్ళీ ఇదే డిస్కషన్ మళ్ళీ మణికంఠతో పెట్టాడు. తర్వాత నాగమణి వాళ్ళిద్దరి మధ్య డిస్కషన్ జరిగింది. టోటల్గా ఏంటంటే అతని పాయింట్ వచ్చి నేను నా గురించి పూర్తిగా ఎవరికి తెలియకుండా నన్ను ఎలిమినేషన్ నన్ను ఎందుకు అందరూ పాయింట్అవుట్ చేశారు అనేది అతని వర్షను. కానీ దానికి సరైన రీజన్ ఎవరు చెప్పలేదు. కారణం ఏంటంటే వచ్చిన దగ్గర నుంచి ఒక పూట గడిచిన తర్వాత అతను కొంచెం అలోన్గా ఉండటము, ఒంటరిగా ఉండి ఉండటం వల్ల అందరితో అంతగా మింగిల్ అవ్వలేదు కాబట్టి అందరూ అతన్ని పాయింట్అవుట్ చేశారని అనుకోవాలి మనం. ఈ పరిస్థితుల్లో అతను అంత ఫీల్ అయ్యాడు, ఎమోషన్ ఫీల్ అయ్యాడు. దాని తర్వాత కూడా అతను సింగిల్గానే కూర్చోవటం, సింగిల్గా అతను గేమ్ని అబ్జర్వ్ చేయటం అవి చేస్తున్నాడు. తర్వాత మనకి ఫస్ట్ రోజు చెప్పినట్టుగా ఇంటికి ఇంతకు ముందులాగా కెప్టెన్ ఎవరు ఉండరని చెప్పారు. అలానే ఇప్పుడు ట్విస్ట్ ఏంటంటే ముగ్గురు ఇంటికి చీఫ్స్ ముగ్గురు ఉంటారు, వాళ్ళు లీడ్ చేస్తారు అని చెప్పారు. అలానే ఈ కంటెస్టెంట్స్లో ఒక ముగ్గురిని చీఫ్గా సెలెక్ట్ చేసుకోవడానికి ఒక గేమ్ పెట్టారు. దానిలో ఫస్ట్ గేమ్లో మన నిఖిల్ విన్ అయ్యాడు, ఫస్ట్ ఆయన చీఫ్ అయ్యాడు. తర్వాత నైనిక కూడా ఆ గేమ్ బాగా ఆడింది, రన్నర్గా వచ్చింది, కానీ బైచాన్స్ అది మిస్ అయింది. సెకండ్ గేమ్లో మళ్ళీ నైనిక అది విన్ అయింది, తను సెకండ్ చీఫ్ అయింది. ఈ పరిస్థితిలో థర్డ్ చీఫ్ని సెలెక్ట్ చేసే అవకాశం వాళ్ళిద్దరికీ ఇచ్చాడు బిగ్ బాస్. వాళ్ళిద్దరూ గదిలోకి వెళ్ళి వాళ్ళు మాట్లాడుకొని చివరికి వీళ్ళైతే ఎలా ఉంటుందో వాళ్ళైతే ఎలా ఉంటుందని చివరికి మొత్తం శేఖర్ బాషా అయితే ఎమోషన్ ఇది అవుతాడని. తర్వాత మిగతా మన అబిద్ అతనేమో ఇంకా పూర్తిగా అతను బయటపడలేదు, అతని క్యారెక్టరిస్టిక్ ఏందో అర్థం కాలేదు అన్నట్టు అతన్ని ఇట్లా మిగతా వాళ్ళని పక్కన పెట్టి మూడో చీఫ్గా వీళ్ళిద్దరు కలిసి యష్మి గౌడని సెలెక్ట్ చేశారు. అయితే యష్మి గౌడని సెలెక్ట్ చేసినందుకు రీజన్ ఏంటి, మమ్మల్ని ఎందుకు చేయలేదని అబిద్ అడిగాడు. అతనికి వీళ్ళు రీజన్ చెప్పారు, నువ్వు ఇంకా పూర్తిగా బయటపడలేదు, నీ క్యారెక్టర్ మాకు అర్థం కాలేదు, అందరితో మింగిల్ అవ్వటం కానీ మాట్లాడటం అది జరగలేదని చెప్పారు. అయితే దానికి అతను సైలెంట్గానే ఉన్నాడు. కానీ నెక్స్ట్ శేఖర్ బాషా అడిగాడు. శేఖర్ బాషా నువ్వు కొంచెం ఎమోషన్ అవుతున్నావు అని ఇది చెప్పాడు. నువ్వు సీనియర్వే, మాకు రెస్పెక్ట్ ఉంది, కానీ నువ్వు ఎమోషన్ అది ఉంది నీకని చెప్పారు. కానీ అది అతను కూడా ఇది సాటిస్ఫై అయినట్టుగా లేదు. ఇప్పుడు నెక్స్ట్ మన సోనియా వచ్చేసి తన్ని యష్మి గౌడని ఎందుకు సెలెక్ట్ చేయాల్సి వచ్చింది అని తను క్వశ్చన్ చేసింది. వాళ్ళు రీజను వాళ్ళు చెప్పబోతుంటే ఈలోపు యష్మి గౌడే పెద్దగా అరిచి రివర్స్ అయ్యి మాట్లాడబోతుంటే తర్వాత నిఖిల్ కూడా ఆమెను కూల్ చేసి మేము సమాధానం చెబుతాము, నువ్వు కొంచెం సైలెంట్గా ఉండని వాళ్ళు సమాధానం చెప్పే ప్రయత్నం చేశారు. కానీ సోనియా అయితే తన తను అయితే సాటిస్ఫై అవ్వలేదు వాళ్ళ దీనికి నిర్ణయానికి. కానీ సరే ఏదేమైతే ముగ్గురు చీఫ్లుగా తర్వాత మన నిఖిల్, నైనిక, మన యష్మి గౌడ ముగ్గురు ముగ్గురు చీఫ్లుగా సెలెక్ట్ అయ్యారు. దీనికి ముందు సోనియా మన శేఖర్ బాషా ఆరెంజ్తో గేమ్ ఆడుతుంటే అది తినేదాన్ని గాల్లోకి ఎగరేయటము, క్యాచ్లు పట్టుకోవటం ఇది చేయకూడదు, తినే ఫుడ్కి గౌరవం ఇవ్వాలి అని ఆమంటే వాళ్ళిద్దరి మధ్య కూడా వాగ్వాదం జరిగింది. జరిగిన తర్వాత మా ఇది ఎవరు చెప్పారు అంటే తను ఇట్లా ఇట్లా జరుగుతుంది, అది అట్లా చేయొద్దు, తినే చోట అది మళ్ళీ దాన్ని రీప్లేస్ చేయొద్దు ఆ బాస్కెట్లో అని మన మన నాగమణి చెప్పాడు అని ఆమె చెప్పడం జరిగింది సోనియా. ఈ విషయమే సోనియాను శేఖర్ బాషా కొంచెం గొడవ పడ్డారు. తర్వాత లాస్ట్లో మాకు ఇదేదో కొంత రాజకీయం లాగు చేయొద్దు అని శేఖర్ బాషా అంటే సోనియా ఒక మాట అంది లాస్ట్లో, రాజకీయాలు చేయటం నీకన్నా బాగా మాకేం తెలుసులే అన్న అన్నారు. అంటే గతంలో ఈ మధ్య రీసెంట్గా ఈ రాజ్ తరుణ్ లావణ్య విషయంలో మన శేఖర్ బాషా అన్ని ఛానల్స్కి వచ్చి కూర్చోవటం, ఆ విషయాల మీద ఇతను బాగా ఫేమ్ అయ్యాడు ఈ మధ్యలో. అది దృష్టిలో పెట్టుకొని అమ్మాయి రాజకీయాలు నీకన్నా మాకేం బాగా తెలుసులే బ్రో అని అంది. అది అన్న తర్వాత మళ్ళీ ఇద్దరు మంచి మాట్లాడుకున్నారు. తర్వాత మాకెందుకులే అన్నా అంది, నీకు తెలిసినంత మాకు తెలియదులే అన్నా అంది. అన్న అన్న తర్వాత మన శేఖర్ బాషా సెనరిటా అని పిలి పిలిచాడు సోనియాని. సెనరిటా అంటే స్పానిష్లో డార్లింగ్ అని అర్థం.
అలా అది గొడవ సద్దుమణిగిపోయింది. మనం ఈ గేమ్లో చూసుకుంటే మనకి బేబక్క గేమ్ ఆడటానికి చాలా స్ట్రగుల్ అవుతున్నట్టు కనబడుతుంది. ఎందుకంటే ఆమె అంటే ఏజ్ గురించి మనం మాట్లాడకూడదేమో కానీ తన బాడీ మిగతా వాళ్ళ మీద ఆమె కొంచెం స్టౌట్గా ఉండటం వల్ల ఇటువంటి గేములు ఇప్పుడు ఆ తాడు మీద ఏలాడే గేములు అటువంటివి పాపం ఆమె కొంచెం కష్టంగా ఉండి ఆమె ఆడలేకపోయింది. నేల కొంచెం ఆ లాస్ట్ థ్రెడ్ మీద ఆమె కాలు పెట్టేప్పటికి లైట్గా కాలు తగిలి ఆమె బయటకు వచ్చేయటం జరిగింది. తర్వాత దీని తర్వాత నెక్స్ట్ గేమ్లో కూడా ఆమె గెంతుకుంటూ అది తీసుకెళ్ళటం అది కూడా ఆమె కుదరలేదు పాపం, చాలా స్లోగా ఆడి ఒకటి కూడా తీసుకురాలేకపోయింది. దాంతో ఇప్పుడు ఫిజికల్ గేమ్ ఏదైనా ఆడే పరిస్థితి ఉంటే పాపం బేబక్కని ఆ విషయం నుంచి పక్కన పెడతాం పాపం నయం. లేదంటే ఆమె ఏ గేము ఆమె తొందరగా పాపం ఆడలేని పరిస్థితుల్లో ఉంది అనుకోవాలి మనం. సీనియరిటీ కింద ఇప్పుడు మన ఆదిత్య ఓంని పక్కన పెట్టారు. ఇంతకుముందు లాస్ట్ టైం శివాజీని ఎట్లాగా గేమ్స్ నుంచి దూరంగా పెట్టి లాస్ట్ దాకా అతన్ని కంటిన్యూ చేశారు. అదే ఇంతకుముందు ఇటువంటి విమర్శే ఇదే బిగ్ బాస్కి ఫేవరెటిజం ఉంటుంది, వాళ్ళు కొంచెం ఇటువంటి వాళ్ళని లోపలే ఉంచి ఒకవేళ జనం హేట్ చేసినా కానీ వాళ్ళు కంటిన్యూ అయ్యే పరిస్థితి బిగ్ బాసే కల్పిస్తున్నారు అన్నట్టు లాస్ట్ టైం అయితే బాగా తీవ్రంగా వచ్చింది. ఆ శోభి శోభా ఒకటిను శివాజీ గురించి బాగా జరిగినాయి, కానీ వాళ్ళు లాస్ట్ దాకా కంటిన్యూ అయ్యారు. అలానే ఇప్పుడు పాపం బేబక్ మాత్రం గేమ్స్ ఆడే పరిస్థితి అయితే ఆమె ఫిజికల్గా కొంచెం స్ట్రగుల్ పడుతుంది కాబట్టి ఆమె పక్కన పెడతాం నయం. ఈ యాక్టివిటీస్కి వాటికి ఏదైనా మైండ్ గేమ్ కానీ ఎటువంటిదైతే అవి పాపం ఆమెని పార్టిసిపేట్ చేసేట్టు చేసి ఫిజికల్గా ఆడే గేమ్లు అయితే పక్కన పెట్టచ్చు. దీని తర్వాత ఈ మన సోనియా వచ్చి బేబక్క అయితే కూడా ఈ విషయం కాకుండా మన కుక్కరు ఏదో కుకింగ్ విషయంలో కుక్కరు పెట్టాను, అది చిన్నగా ఉంది ఫ్లేము, అది ఉడకపోతే నేనేం చేయనంటే ఆ విషయం మీద సోనియా కూడా మళ్ళీ బేబక్క అయితే గొడవ పడింది. నువ్వు ఇంతమంది పద్నాలుగు మంది ఆకలితో ఉన్నాము, సడన్గా టాస్క్ ఏదన్నా పెడితే మేమేం చేయాలి, తినలేకుండా అది మనం చూసుకోవాలి కదా, ఫ్లేము హైలో పెట్టుకోవాలి లేదా ఈ విషయాల మీద మళ్ళీ వాళ్ళిద్దరు కూడా కొంచెం చిన్న చిన్న గొడవ పడ్డారు. కానీ బేబక్క మాత్రం ఆ విషయం మీద ఆర్గ్యూ అయితే చేయలేదు సోనియాతో. ఆమె ఏం మాట్లాడినా కానీ సైలెంట్గా ఉంది. ఇది ఒకటి మంచి పాజిటివ్గానే తను కామ్గా ఉంది, ఆర్గ్యూ చేయలేదు తనతో తిరిగి. ఫస్ట్ డే వన్ నుంచే ఎలిమినేషన్ అనే ఒక డ్రామాతో బిగిన్ అయింది. తర్వాత చిన్న చిన్న గొడవలతో ఎండ్ అయింది. ఇది ఇట్లానే కంటిన్యూ అయితే బాగుంటుంది. ఇట్లానే రేషన్ కూడా వీళ్ళకి మనం అనుకున్నట్టు రేషన్ కూడా వాళ్ళు వాళ్ళు ఆడి సంపాదించుకోవాలి. లిమిట్గా రేషన్ ఇచ్చారు. మరి వచ్చేటప్పటికి ఈసారి చూడాలి బిగ్ బాస్లో ఒక్కొక్కళ్ళు రేషన్ సంపాదించుకోలేని వాళ్ళు పాపం వెయిట్ లాస్ అవటం ఖాయంగా కనబడేటట్టుంది. ఎందుకంటే ఇప్పుడు ఎవరైనా సెలబ్రిటీ వాళ్ళు కొంచెం వెయిట్ లాస్ అవ్వాలంటే అన్ని రకాలుగా ప్రయత్నం చేసినా సాధ్యం కాదు అనుకుంటే నెక్స్ట్ సీజన్ బిగ్ బాస్కి వెళ్ళటం ఉత్తమం. ఎందుకంటే మనం ఏం చేసినా కానీ ఇంట్లో ఉంటే అయ్యే పరిస్థితి లేదు. బిగ్ బాస్కి వెళ్తే వెయిట్ లాస్ గ్యారంటీ కనబడేటట్టుంది. All the best.